నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 23rd June 2025, సోమవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. ఢిల్లీలో 2025 డిసెంబర్ వరకు ఢిల్లీలో ఏవైతే కమర్షియల్ వెహికల్స్ ఉంటాయో, కమర్షియల్ వెహికల్ అంటే ఎల్లో బోర్డులు ఏవైతే బండ్లు ఉంటాయో వాటి అన్నిటినీ పెట్రోలు, సిఎన్జి, డీజిల్ ఈ మూడు వేరియంట్లల్లో మొత్తం వెహికల్స్ అన్నీ ఢిల్లీలోకి వెళ్ళి ఎగ్జిట్ చేస్తుర్రు. ఇప్పుడు వచ్చే వెహికల్స్ మాత్రం ఓన్లీ ఎలక్ట్రిక్ వెహికల్స్ మాత్రమే పర్మిషన్ ఉంది. అందులో చాలామంది అవగాహన లోపం, ఢిల్లీలో మొత్తం ప్రైవేట్ బండ్లు కూడా తీసేస్తుర్రు, పెట్రోల్, డీజిల్, సిఎన్జి అని అనుకుంటారు. ప్రైవేట్ బండ్లకు ఏం సంబంధం లేదు సార్. ఓన్లీ కమర్షియల్ వెహికల్స్ ఏవైతే ఎల్లో బోర్డులల్లో తిరుగుతున్నాయో అక్కడ, అంటే TAXI ప్లేట్ బండ్లు ఉన్నాయో వాటిని మాత్రమే ఢిల్లీలో బ్యాన్ చేస్తుర్రు ఈ సంవత్సరం లాస్ట్ వరకు. అంటే ఇప్పుడు మనం జూన్లో ఉన్నాం, ఇంకా 6 నెలల్లో ఢిల్లీలో ఏవైతే ఎల్లో బోర్డుకు సంబంధించిన కమర్షియల్ వెహికల్స్, TAXI ప్లేట్ ఉన్నాయో అవన్నిటిని చిన్న బండి కాడ నుంచి పెద్ద బండి వరకు, వ్యాగనార్ కానీ, ఆల్టో కానీ, ఏ బండి అయినా, ఎనీ వెహికల్, మొత్తం గూడ్స్ వెహికల్స్ వదిలేసి ఈ ఫోర్ వీలరు వెహికల్స్ ఏవేవైతే ఉన్నాయో అవన్నిటినీ ఢిల్లీ ప్రభుత్వం ఈ 6 నెలల ఢిల్లీలో నుంచి అన్నిటి బండ్లను తీసేస్తారు. ఒకవేళ అదే బండి అక్కడ ఏదన్నా ఓనరు కమర్షియల్ ఉంటే దాన్ని వైట్ బోర్డు చేసుకొని తిరగచ్చు, ఇబ్బంది లేదు. మనోళ్ళు కొంచెం ఇక్కడున్న లోకల్ చాలామంది మిస్ అండర్స్టాండింగ్లా మొత్తానికే బండ్లు తీసేస్తారని భ్రమలో ఉన్నారు. అదేం లేదండి. ఒకవేళ నా దగ్గర ఒక 10 కమర్షియల్ వెహికల్స్ ఉన్నాయి, అవన్నిటి నేను ప్రైవేట్ చేసుకొని తిరగచ్చు, ప్రాబ్లం లేదు. కానీ అదే కమర్షియల్ వెహికల్ను నేను జూన్ 2025 డిసెంబర్ తర్వాత నడపడానికి లేదు. సో నేను ఏం చేస్తా అంటే వాటిని అన్నింటినీ ప్రైవేట్ నెంబర్ వేసి అమ్ముకుంటా. ప్రైవేట్ నెంబర్ వేస్తే అమ్ముడు పోతాయి, అక్కడ లోకల్ వాళ్ళు కూడా కొనుక్కొని తిరగచ్చు. మనోళ్ళు ఇక అమ్ముడు పోతున్నాయి, మొత్తం అమ్మేసుకుంటుర్రట, పోయి పట్టుకొచ్చుకుందామని ఆలోచనలు ఉన్నారు. అట్లేం లేదు సార్. ఒకవేళ మీరు కొనుక్కునే ఆలోచన ఉంటే ఒక 2,50,000 మినిమం బడ్జెట్, 2,50,000 పట్టుకొని వస్తే మీకు అక్కడ ఢిల్లీలో 17, 18 మారుతి వ్యాగనార్ ఎల్లో బోర్డ్ వస్తుంది. 17, 18 వ్యాగనార్ ఎల్లో బోర్డ్ వస్తుంది. తెచ్చుకుంటే మళ్ళీ మనకి ఇక్కడ ఒక 50 నుంచి 60 వేల దాకా ఖర్చు వస్తుంది. అది ప్రైవేట్ నెంబర్ అవుతుంది. మనం దాన్ని ఇక్కడ వైట్ బోర్డ్ చేసుకొని తిరగచ్చు. ఓ ఫ్యామిలీకి ఓ చిన్న కారు కొనుక్కోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళకి అవి పనిచేస్తాయి. సో ఎవరన్నా తక్కువ బడ్జెట్లో పెట్రోల్ కమ్ సిఎన్జి బండ్లు కావాలనుకుంటే ఢిల్లీకి రండి. నేను 2 డేస్లో వెళ్తా సార్, 15 డేస్ వరకు అక్కడే ఉంటా, మళ్ళీ 15 డేస్ దాకా రాను. ఈ బండి కోసం ఆగిపోయినా, దీని ప్రాసెస్ కొంచెం లేట్ అయింది. ఈ ఓనర్ కూడా ఇంకా నేను ఫుల్ పేమెంట్ ఇవ్వలేదు పాపం. 50% పేమెంట్ ఇస్తే నాకు బండి హ్యాండ్ ఓవర్ చేసిండు. ఇంకా 50% ఉంది, అది లోన్ ప్రాసెస్లో ఉంది. ఇక లోన్ వాళ్ళేమో ఉట్టప్పుడు నీకు ఇంత ఇత్తా అంత ఇత్తా అంటారు. ఇప్పుడు తీరా బండి కొంటున్నా అనేసరికి సతాయిస్తారు. ఇక ఇయ్యాలనో రేపో పడతాయి పైసలు. పడంగానే వెంటనే ఫోటో దిగితే నేను ఫ్రీ అయిపోతా. ఫ్రీ అయితే ఇక పోయిందంటే ఒక 15 రోజులు అక్కడనే ఉంటా. నేను వెళ్ళడానికి ఒక 2 రోజుల ముందు డ్రైవర్లను పంపిస్తా సార్. ఆల్రెడీ ఒక బండికి నాకు అడ్వాన్స్ వచ్చింది ఉంది ఎర్టిగా, ఆర్మూరు దగ్గర ఒకళ్ళు వచ్చి మొన్న ఒక 50,000 ఇచ్చిపోయారు. ఆ బండి తీసుకున్న 2020 registration Maruti Ertiga ZDI with registration 10,10,000 అని ఆ బాపు అన్నాడు, 20,000 అని నేను అన్నా. ఇక 5-10 వేల కాడ అయిపోయింది అది. కానీ అడ్వాన్స్ అయితే ఇచ్చిర్రు. కమర్షియల్ బండ్లు కొనే ఆలోచన ఉంటే మాత్రం <clears throat> 2.5 లక్షలు పెట్టుకొని రండి. రిజిస్ట్రేషన్కు బండి ధరకు సంబంధం ఉండదు, రాంగా వచ్చే ఖర్చులకు సంబంధం ఉండదు. ఓన్లీ పెట్రోల్ వెహికల్ అయితేనే ఆ రేట్లు వస్తుంది. మళ్ళీ అందులో CNG inbuilt company CNG ఉంటే ఇంకొక 30-40 వేలు ఎక్కువ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు సిఎన్జి పంపులు మన దగ్గర కూడా చాలా వరకు ఓపెన్ అయినాయి. సిఎన్జి బండి కొనుక్కుంటే మాత్రం, ఒకవేళ బల్క్ల బండ్లు కొనుక్కునేది ఉంటే మాత్రం కంటైనర్లు వేసుకోవాలి సార్. బై రోడ్డు రిస్క్ అవుతుంది. మేమంటే అలవాటు ఉన్న వాళ్ళం కాబట్టి వస్తాం. మళ్ళీ by road commercial vehicle yellow board taxi బండి ఏదైనా తీసుకురావాలంటే ఫస్ట్ ఢిల్లీ బండి అయితే యూపీ ట్యాక్సీ కట్టాలి, తర్వాత రాజస్థాన్ తలుగుద్ది, రాజస్థాన్ది కట్టాలి, తర్వాత మధ్యప్రదేశ్ తలుగుద్ది, మధ్యప్రదేశ్ కట్టాలి, మళ్ళీ యూపీ తలుగుద్ది, మళ్ళీ మధ్యప్రదేశ్ తలుగుద్ది, మళ్ళీ మహారాష్ట్ర తలుగుద్ది, మళ్ళీ తెలంగాణ తలుగుద్ది. ఇన్ని జాగాల్లో బార్డర్ ట్యాక్సీలు కట్టుకుంటూ రావాలి. 5 సీటర్ అనుకోర్రి, పెద్ద అమౌంట్ ఏం కాదు, ఓ 500 300లలో అయిపోతుంది. అందుకంటే అక్కడ మనం ఒక రోజు 2 రోజుల ట్యాక్సీ కూడా కట్టచ్చు. అదే మీరు 7 సీటర్ గిట్ట తీసుకుంటే మాత్రం బాగా డబ్బులు కట్టాల్సి ఉంటుంది. దానికంటే మీరు కంటైనర్లు వేసుకున్నది బెస్ట్. ఒకవేళ మీకు బండి రాంగ్ ఆన్ the వేలో పెట్రోల్ కమర్షియల్ బండ్లు కాబట్టి తిరిగి తిరిగి ఉంటాయి, తొవ్వలో కూడా ఏమి ఇబ్బంది ఉండద్దు, బండి సేఫ్గా రావాలనుకుంటే కంటైనర్లోనే వేసుకోర్రి, అవకాశం ఉంది. చిన్న బండ్లు ఎవరైనా కొనుక్కునేటోళ్ళు ఉంటే మాత్రం ఢిల్లీ విజిట్ చేయరు సార్. నా దగ్గరనే కొనమని నేను చెప్తలేను, మీరు సొంతంగా కూడా వెతుక్కోవచ్చు. నా దగ్గర నేను వెతకాలంటే మాత్రం డబ్బులు తీసుకుంటేనే వెతుకుతా, ఉట్టిగా తిరగమంటే తిరగా. పోతున్నా కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. చాలామంది నాకు వాట్సాప్లో ఆ పేపర్ ఏవైతే కటింగ్స్ వస్తాయో అవి నాకు వాట్సాప్లో మెసేజ్ లాగా పంపిస్తుర్రు, అన్న నీకు ఢిల్లీలో బండ్లు మొత్తం బ్యాన్ చేస్తుర్రట, నేను 15-20 కొనుకొచ్చుకో అని చెప్తుర్రు. అంత సినిమా లేదు సార్. అక్కడ ట్రావెల్స్ బిజినెస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఏం చేస్తారంటే వాటిని ఎల్లో బోర్డు ప్రభుత్వం అలో చేస్తలేదు కాబట్టి వాటన్నిటిని వైట్ బోర్డు చేపిస్తారు. వైట్ బోర్డు చేపిస్తే ఒక బండి వెనక వాళ్ళకి 5 నుంచి 10 వేలు ఖర్చు వస్తుంది. దాన్ని ఎక్కువ రేటుకి అమ్ముకుంటారు, అప్పుడు వాళ్ళకేం నష్టం జరగదు. అట్లా భారతదేశంలో ఒకటేసారి ఏదైనా జీవో వచ్చి అన్నీ తీసేయాలంటే ఎంత నష్టం జరుగుతుంది, ఎన్ని వాహనాలు ఆగిపోతాయి. నాకు తెలిసి ఢిల్లీలో కమర్షియల్ దగ్గర దగ్గర ఒక 30-40 లక్షల బండ్లు తిరుగుతాయి రోజుకు. ఢిల్లీకి అప్ అండ్ డౌన్ చేసేటివి మస్తు ఉంటాయి. అంటే ఢిల్లీ సరౌండింగ్లో హర్యానా కానీ, యూపీ కానీ, ఇవన్నీ రాజస్థాన్ కానీ, ఇవన్నీ బార్డర్ ఏరియాలు షేర్ చేసుకుంటాయి కాబట్టి వాటికి దగ్గరలో ఉన్న బండ్లన్నీ కమర్షియల్ బండ్లే ఢిల్లీకి అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటాయి. చాలామంది బిజినెస్ పరంగా వస్తూ ఉంటారు కార్లు రెంట్లకు తీసుకొని. అవి అసొంటి వెహికల్స్ ఇప్పుడు నెక్స్ట్ ఏదైతే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏం చేసిందంటే పొల్యూషన్ తగ్గించే ఆలోచన కోసం కమర్షియల్ బండ్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సిటీలో వాటన్నిటిని బ్యాటరీ బండ్లకు కన్వర్ట్ చేస్తున్నాయి. అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ కన్వర్ట్ చేస్తున్నాయి కాబట్టి ఆ ఎలక్ట్రిక్స్ వెహికల్కే ఇప్పుడు అక్కడ మనకు కమర్షియల్ అవకాశాలు ఉంటాయి. ఈ సిఎన్జి కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ ఇవన్నీ కమర్షియల్ మాత్రమే బంద్. డీజిల్ బండి, సిల్ బండి కావాలంటే కూడా ఢిల్లీలో దొరుకుతుంది. 10 సంవత్సరాలే జీవితకాలం. నేను ప్రతి సంవత్సరం, ప్రతిసారి చాలా వీడియోలలో చెప్తూనే ఉన్నా. చాలామంది ఢిల్లీలో బండ్లు బంద్ చేసిరట, డీజిల్ బండ్లు వారెత్తురట అని అంటారు. ఎవడు వారెత్తాడు సార్? మనం తాగిన బీర్ సీసానే పుక్కానికి వారేయం, జమ చేసి అమ్ముకుంటాం. ఎవడన్నా బండి, ఒక్కొక్క బండిది ఒక్కొక్క పార్టు కొన్ని వేల రేటు ఉంటుంది. పాత టైర్ అమ్ముకున్నా కానీ పట్టని రూపాయలు వస్తాయి గురుగారు, పారేయటానికి ఏం లేదు. ఒకవేళ దాని లైఫ్ అయిపోతే డిస్మెటల్ చేసి డిస్పోజల్ వాళ్ళకి అమ్ముకుంటాడు తప్ప పారేసే ముచ్చట ఉండదు. మళ్ళా ఢిల్లీ బండి కంటే ఎన్ఓసి రాదు లైఫ్ అయిపోతే, కానీ హర్యానా బండికి వస్తుంది, యూపీ బండికి వస్తుంది. ఏదైతే ఎన్సీఆర్ లిమిట్స్లో ఇవన్నీ ఉంటాయి కాబట్టి మన ఢిల్లీ బండి వదిలేసి మిగతా ఏ బండి కొనుక్కున్నా వాళ్ళకు ఎన్ఓసి వస్తుంది. వాళ్ళు పంజాబ్ కొట్టించుకుంటారు. పంజాబ్కు అక్కడ మనం 7 సీటర్ వెహికల్కు 20-30 వేలే ట్యాక్స్ వస్తుంది, కానీ మన తెలంగాణలో లక్షలలో వస్తుంది. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే పంజాబ్కి ఎన్ఓసి ఇచ్చి అక్కడ ట్రాన్స్ఫర్ చేయించి అక్కడికి వెళ్ళి మళ్ళీ తెలంగాణ, ఆంధ్ర ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇస్తారు. ఆ సిస్టమ్ ఉంటుంది సార్, అంత సినిమా లేదు. మీరు అనవసరంగా ఉట్టుట్టిగానే ఏదో పేపర్లలో, టీవీలలో వచ్చిందని వాటిని నమ్మి మాత్రం పోయి నష్టపోకుర్రి. కమర్షియల్ వెహికల్స్ బ్యాన్ చేసేది మాత్రం ఈ ఇయర్ ఎండింగ్లో బ్యాన్ చేస్తారు. ఇయర్ ఎండింగ్ వరకు చాలామంది వాటిని ఎల్లో బోర్డు నుండి వైట్ బోర్డు చేసి అమ్ముకుంటారు. అంతే తప్ప ఇక రాష్ట్ర ప్రభుత్వం జీవో తీసుకొచ్చింది కదా అని ఉట్టిగానే ఇస్తారని మాత్రం అనుకోకుర్రి. ఇప్పుడున్న రేటు కంటే ఇంకో 20-30 వేలు తక్కువకి వస్తుంది, అంతకు మించి వేరే ఏం లేదు. 50,000 తక్కువకి వస్తుంది, ఎందుకంటే ఎట్లా తీసేత్తురు కాబట్టి ఒక 50,000 తక్కువకి వస్తుంది. అంతేగాని ఉట్టిగా ఇస్తారని మాత్రం, తక్కువకు అగ్గో సగ్గోకు వస్తాయి అని మాత్రం అనుకోకుర్రి సార్. అగ్గో సగ్గోకు రావు, అదంతా అభూత కల్పన. అంటే దూరం నుంచి చూసి మనం పరిచయం అవుడు, అంతకు మించి వేరే ఏం లేదు. అందుకోసమే నేను ఈ వీడియో చేసిన. చాలామంది నాకు వాట్సాప్లో మెసేజెస్ పెడుతుర్రు, అన్న బండ్లు బంద్ చేస్తుర్రట ఢిల్లీలో, డీజిల్ బండ్లు కూడా బంద్ చేస్తుర్రు. డీజిల్ బండ్లు ప్రైవేట్ నెంబరు బంద్ చేయరు, ఓన్లీ TAXI బోర్డు మాత్రమే బంద్ చేస్తుర్రు. డీజిల్, పెట్రోల్, సిఎన్జి, ఇది వాస్తవం, తెలుసుకోర్రి. ఒకవేళ మీకు తెలియకపోతే ఎంక్వైరీ చేయుర్రి, అప్పుడు ఓకే అన్నప్పుడే పోయి ఢిల్లీలో బండ్లు పర్చేజ్ చేయుర్రి. ఎక్కువ బండ్లు కొంటే మాత్రం బై రోడ్ రాకుర్రి, కంటైనర్లు వేసుకోర్రి, మీకు లాభం జరుగుతుంది. లేకపోతే బై రోడ్ వస్తే ఎక్కువ బండ్లకు ప్రతి రాష్ట్రంది బార్డర్ ట్యాక్సీ కట్టే రావాలి. అంటే నేను ట్యాక్సీ కట్టా, వైట్ నెంబర్ వేసుకొని పోతా అంటే కూడా కుదరదు. వైట్ నెంబర్ వేసినా ట్యాక్సీ కట్టాల్సిందే. ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే బండి పోతుంది, కేసు అవుతుంది, పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.